స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా విఘ్నేశ్వరుడు పూజ చేయించడానికి సిద్ధంగా ఉంటారు. ఇక పంతులు గారు అయితే అమ్మ పూజలో కూర్చోవలసిన దంపతులు కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా దంపతులుగా అక్కడ పీటల మీద కూర్చుంటారు. అది చూసి అక్కడ ఉన్న పంతులు గారు అయితే ఇక పూజ మొదలు పెడదామా, ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నారా అంటారు. ఇక అక్కడికి సుభద్ర వాళ్ళు వస్తారు. వాళ్ళు రాగానే మీరు కూడా కూర్చోండి అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుభద్ర ఇలా అంటూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఈ స్వర ఇంద్రకి ఇలా దంపతులుగా కూర్చునే అవకాశం ఉంటుందో లేదో, ఇదే ఆఖరి అవకాశం అనుకుంటాను అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట వినగానే స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అదేం లేదురా, వినాయకుడి పూజలో కూర్చున్నారు కదా, మళ్ళీ కూర్చుంటారా లేదా అని అన్నాను అంతే అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట విని స్వర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పిల్లలందరూ కూడా అక్కడ పూజ దగ్గర కూర్చుంటారు. ఇక సుభద్ర వాళ్ళు కూడా కూర్చుంటారు. ఇక పంతులు గారు అయితే పూజ మొదలు పెడదాం నాయన, నీ భార్యకి కుంకుమ పెట్టు అని చెప్పి ఇస్తారు. దాంతో ఇంద్ర అయితే ఆ కుంకుమను తీసి స్వర నుదుటిన పెడుతూ ఉంటాడు. అలా స్వర నుదుటిన పెడుతూ ఉండగా అది చూసి స్వర చాలా సంతోషిస్తుంది. ఇక అది చూసి సుభద్ర అయితే ఏంటో ఇలాంటి దరిద్రాలన్నీ నా కళ్ళతో నేనే చూడవలసి వస్తుంది అని చెప్పి సుభద్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంద్ర అయితే అలా ఆ కుంకుమ తీసి స్వర నుదుటిన పెట్టగా స్వర అయితే ఒక్కసారిగా ఆ కుంకుమను చూసి తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ ఎన్నేళ్ల తర్వాత నేను నుదుటిన ఇలా కుంకుమ ధరించాను, అభి నా జీవితంలో లేకపోయాక నా జీవితమే ఒక చీకటి అయిపోయింది అనుకున్నాను. కానీ అభి తర్వాత ఇంద్ర వచ్చాడు. ఇంద్ర మళ్ళీ నాకు ఆ వెలుగును తీసుకురాగలడా అని చెప్పి స్వర ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఇంద్ర అయితే స్వర నుదుటిన కుంకుమ పెట్టడంతో స్వర చాలా సంతోషిస్తుంది. ఇక స్వర అయితే ఆ కుంకుమను చూసి చాలా సంతోషంగా ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా వినాయకుడి పూజలో కూర్చొని వాళ్ళిద్దరూ కూడా పూజను జరిపిస్తూ ఉంటారు.